Japa Mala ప్రేక్షకులకు నమస్కారం. ఓం వరవరదాయ విజయ గణపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈ భాగంలో మనము
అయిపోయింది. హతశేషులు బొంబారవాలు చేస్తూ పారిపోయారు. ఆకాశం నుంచి దేవతలు మాతృగణం మీద పుష్పవృష్టి కురిపించారు. జయ జయధ్వానాలు చేశారు. రక్తబీజుడు ఇప్పుడు మెలకు వచ్చింది. రథంలో లేచి కూర్చుని తన రథం రణరంగానికి దూరంగా ఉంది. సారథి నొసలు చచ్చిపడి ఉన్నాడు వాడు. పరిస్థితి అర్థమైంది. ఒళ్ళు విరుచుకొని ధనుష్టంకారం చేశాడు. జనమేజయ అన్నాడు వ్యాసుడు. మహర్షి ఆపకు, యుద్ధానికి కళ్లకు కట్టినట్టు చెప్తున్నారు, కొనసాగించండి అన్నాడు జనమేజయుడు. అయితే ఆలకించు అని కొనసాగించాడు సాత్యవతేయుడు. రక్తబీజుడికి ఉన్న వరం తెలుసు కదా. వాడు శరీరం నుంచి నేలకు రాలిపడిన ప్రతి రక్తబిందువు నుంచి అసంఖ్యాకంగా రక్తబీజులు ఆవిర్భవిస్తున్నారు. అదే రూపం, అదే బలం, అదే పరాక్రమం. తపస్సుకి సంబరపడి బోళాశంకరుడిచ్చిన అద్భుత వరం ఇది. వరదాన దర్పితుడు రక్తబీజుడు క్రోధ సంరక్త నేత్రుడై రణరంగానికి వచ్చాడు. గరుడ వాహనం మీద వైష్ణవీదేవిని చూశాడు. శక్తి ఆయుధం విసిరాడు. వైష్ణవీదేవి తన గదాయుధంతో దాన్ని విరిచేసింది. సుదర్శన చక్రాన్ని ప్రయోగించింది. అది వెళ్ళి వాడి శరీరాన్ని నిలువు కోత కోసింది. చిందిపడిన రక్త బిందువుల నుంచి అసంఖ్యాకంగా రక్తబీజులు ఆవిర్భవించారు. రణరంగం క్రిక్కిరిసిపోయింది. ఎటు చూసినా రక్తబీజులే. అందరూ ఒక్కలా ఉన్నారు. వైష్ణవీదేవి ఆశ్చర్యపోయి బ్రహ్మణీదేవి, మహేశ్వరి, నారసింహి, కౌమారి, శచి ప్రబుద్ధులందరూ కూడా ఇదేమిటని నివ్వెరపోయారు. తమ తమ దివ్యాయుధాలని యథాశక్తిగా ప్రయోగించారు. వైష్ణవదేవి అయితే మరిన్ని బాణాలు ప్రయోగించింది. రక్తబీజుణ్ణి ఇంకా గాయపరిచింది. మరిన్ని రక్త బిందువులు చిందిపడి కోటాను కోట్లుగా రక్తబీజులు ఆవిర్భవించారు. వికటాటహాసాలు చేస్తూ విజృంభించారు. బ్రాహ్మణీ ప్రభుతులు ఏం చేయాలో తోచలేదు. దేవతలు నిశ్చేష్టులయ్యారు. అందరినీ దుఃఖము దైన్యం ఆవరించింది. కాళికాదేవి ఒక్కతే ఉంది. ఇంతమంది రక్తబీజులతో పోరాడుతుంది. వాడి సంఖ్య క్షణక్షణానికి పెరుగుతుంది. ఇప్పుడు శుంభుడు గాని నిశుంభుడు గాని ఇటువైపు వస్తే పరిస్థితి మరీ విషమిస్తుంది. ఎలాగా అని దేవతలంతా దిగులు పడ్డారు. జగదంబిక ఒక్క క్షణం ఆలోచించింది. ఉపాయం తట్టింది. వెంటనే కాళికాదేవిని పిలిచి, హే చండముండే, నీ నోరును పూర్తిగా విస్తరించు, నాలుకను రణరంగమంతా చాపు. నేను ప్రయోగిస్తున్న ఆయుధాలతో వాడి శరీరం అంత నుంచి చిందిన రక్తబిందువులు ఒక్కటి కూడా నేల మీద పడకుండా చప్పరించు. ఆ అసంఖ్యాక రక్తబీజులు అలాగే నెత్తురు చిమ్మకుండా భక్షించు. ఇదొక్కటే మార్గం, విస్తరించు. ఇంకా ఎంతసేపు చేస్తాం వీళ్లతో యుద్ధం? త్వరగా ముగించి స్వర్గ సామ్రాజ్యాన్ని ఇంద్రుడికి అప్పగించి హాయిగా వెళ్ళిపోదాం అంటుండగానే కాళికాదేవి కొండ గుహలాగా నోటిని తెరిచి రక్తం సర్పంలాగా నాలుక చాపింది. అంబికాదేవి ఒక్క పెట్టిన అన్ని ఆయుధాలను అసంఖ్యాకంగా ప్రయోగించింది. తెగిపడుతున్న మాంసఖండాలను నెత్తురు బొట్టుని బీరుపోకుండా కాళికాదేవి భక్షించింది. కృత్రిమ రక్తబీజులు అందరూ కూడా ఆవిర్భవించినంత వేగంగానే లక్షల సంఖ్యలో భక్షితులయ్యారు. అసలు వాడు ఒక్కడు మిగిలాడు. అంబికాదేవి అప్పటికి బాగా పదునెక్కి తళతళలాడుతున్న పొడవాటి కత్తిని విసిరింది. వాడి తల మొండం వేరైపోయి కాళికాదేవి అవలీలగా చప్పరించింది. ఇక శుంభ నిశుంభ సంహారం. శుంభ నిశుంభులకు వర్తమానం అందింది. బ్రహ్మణి ప్రభృతులు రణరంగానికి దిగారని, కాళికాదేవి ఉపాయంగా రక్తబీజుడిని భక్షించిందని, ఇక తమ కోసమే ఆవురావురమంటూ ఎదురు చూస్తుందని తెలిసింది. ఇంత బతుకు బతికి ఇప్పుడు ఈ ఆడదాని భయంతో పారిపోతామా? అవమానం అంతకన్నా మరణమే వరం అని అనుకున్నారు. శుంభుడు అదే తెగింపుతో పలికాడు. తమ్ముడు నిశుంభ, నేను వెడుతున్నాను రణరంగానికి, అంబికను సంహరించి వస్తాను. ఒకవేళ రాలేదనుకో నువ్వు ఈ కార్యాన్ని కొనసాగించు అని అన్నాడు. అన్నగారి మాటలకి తమ్ముడు ఉక్రోషపడ్డాడు. నేనే పెడతాను, కాళికను సంహరించి అంబికను బంధించి తీసుకొస్తాను. ఈ పాటి ఘనకార్యానికి నువ్వు వెళ్ళాలా? నిశ్చింతగా ఉండు, నేనుండగా నువ్వు వెళ్ళడం సమంజసం కాదు అంటూ మరి సమాధానం కోసం చూడకుండా నిశుంభుడు సొంత సైన్యంతో బయలుదేరి వందిమాగదులు జయజయధ్వానాలు చేశారు. నిశుంభుడు బయలుదేరగానే ఒంటరిగా మిగిలిన శుంభుడు ఏమీ తోచక కొలువులో నిలవలేకపోయాడు. ఇక తన మందిరానికి వెళ్ళిపోయాడు. అక్కడ కూర్చోలేకపోయాడు. తను యుద్ధరంగానికి బయలుదేరాడు. రణపండితుడు అల్లంత దూరాన నిలిచి ప్రేక్షక పాత్ర వహించాడు. ఆకాశంలో అదృశ్య రూపంలో ఇంద్రాది దేవతలు, రణరంగంలో స్వబలంతో దైత్యేంద్రుడు, శుంభుడు ప్రేక్షకులయ్యారు.
శుంభ సోదరులు తన శాంకర ధనుస్సులను ఎక్కుపెట్టి పుంకాలు పుంకాలుగా శిల కఠిన విసికాలను గుప్పించాడు. అంబికాదేవి తెరలు తెరలుగా పక్కపక్క నవ్వింది. కాళిక, చూసావా వీళ్ళ మూర్ఖత్వం? సోదరులు నాతో యుద్ధానికి తలపడుతున్నారు. రక్తబీజుడు మరణించినా వీరికి బుద్ధి రాలేదు. జయించగలమనే ఆశపడుతున్నారు. ఇది నా మాయాశక్తి. ఆశతో వీరిని సమ్మోహితులను చేశాను. ఈ ఆశ బహు చెడ్డది సుమా, ఒక పట్టాన విడిచిపెట్టదు. ఆశ బలవతి హేషాన జగతి నరం క్వచిత్. సైన్యమంతా నాశనం అయిందా? మహాబలశాలులు ఉన్న చండముండులు అయ్యారా? అసంఖ్యాక రక్తబీజులను ఆవిర్భావం చేయగల అసలు సిసలైన రక్తబీజుడు అయ్యాడా? అయినా వీరికి ఆశ చావలేదు. జయించగలమనే అనుకుంటున్నారు. వచ్చారు. వీరిద్దరినీ సంహరిస్తే మనం వచ్చిన పని పూర్తవుతుంది. చావు దగ్గర పడి మాయామోహితులే వచ్చారు. కానీ మిగిలిన ఆ కాస్త పని పూర్తి చేద్దాం అంటూనే విసుక వృష్టి కురిపించింది. క్రమక్రమంగా యుద్ధం భయానక రూపం ధరించింది. అంబికా వాహనం సింహం జూలు దులుపుకొని సైన్యసాగరంలో ఈదుతుంది. సరస్సులో దిగిన ఏనుగులా సేనా సముద్రాన్ని అల్లకల్లోలం చేస్తుంది. నిశుంభుడు పళ్ళు పటపటలాడించాడు. దానవయోధులు ఉత్సాహపరుస్తున్నాడు. వాహన సింహం మీద సింహవాహనం మీద అనేక ఆయుధాలు ప్రయోగించాడు. అన్ని వైపుల నుంచి దానవయోధులు చుట్టుముట్టారు. ఒక్కసారిగా శస్త్రాస్త్ర సమూహం కురిపించారు. అంబికాదేవి శస్త్రానికి శస్త్రము, అస్త్రానికి అస్త్రము బదులు చెల్లిస్తోంది. అవకాశం దొరికించుకొని అంతమొందిస్తుంది. అంబికాదేవి యుద్ధం పైసారాజ్యాన్ని చూస్తున్న అల్లంత దూరాన నిలబడ్డ శుంభుడికి ఉత్సాహం ఉరకలు వేసింది. రివ్వున రణరంగానికి వచ్చాడు. కాళికను సంహరిద్దామని, అంబికను సం సంగ్రహిద్దామని అతడు ఇంకింకా ఆశ చావలేదు. ఎదురుట నిలిచి అంబికాదేవిని ముఖాముఖి తిలకించాడు. శృంగార వీరాలు మూర్తభవించి భయద సుందర ప్రకాశిస్తోంది అమ్మవారు. ఆ శృంగార రౌద్రమూర్తిని అతి సన్నిహితంగా దర్శించాడేమో. విశాలమైన క్రియగన్నులు, సర్వ జగన్మోహనకరమైన సుందర రూపం, ఎర్ర ఎర్ర కలువ రేకుల్లాంటి అందంగా ఉన్న కళ్ళు ఇప్పుడు రౌద్రం కారణంగా మరింత ఎరుపెక్కి నిప్పులు చెరుగుతున్న ఆ చూపులు.
చూడటంతోనే శుంభుడి మనసులోంచి పెళ్లి ఆశ వెళ్ళిపోయింది, జయాశ జారిపోయింది, మరణం తప్పదు అనే నిశ్చయం బలపడింది. తెగించి కార్ముకం ధరించి నిలబడ్డాడు. అంబికాదేవి తేరిపార చూసింది. అప్రయత్నంగా ఒక చిరునవ్వు ముఖం మండలం మించి విసిరింది. సకల దానవులకు వినిపించేట్టు మేఘ గంభీర కంఠధ్వనితో పలికింది. మూర్ఖాగ్రసర చక్రవర్తుల్లారా, ఇంకా బుద్ధి లేదురా మీకు? ఎప్పటికైనా మించిపోయింది లేదు. మరొక అవకాశం ఇస్తున్నాను. జీవితేచ్ఛ ఏమాత్రం ఉన్నా ఆయుధాలను ఇక్కడే విడిచిపెట్టేసి పాతాళానికి పహారా చేయండి, పారిపోండి. లేదంటే ఈ క్షణంలోనే మిమ్మల్ని స్వర్గస్థుల్ని చేస్తాను. ఆలోచించుకోండి. అభయం పొందుతారో అనిలో మరందుతారో. వీరత్వం ఏనాడు పిరికిదనం కాదు, పిరికిదనం ఏనాడు వీరత్వము కాదు. తెలుసుకోండి అని ప్రబోధించి కడసారిగా చివరి అవకాశం ఇచ్చింది. దీనికి సమాధానం చెప్పకపోగా నిశుంభుడు హఠాత్తుగా కత్తి దూసి సింహాన్ని శిరస్సు మీదకు మోతాడు. అది కళ్ళు తిరిగి ఒళ్ళు తూలి గిర్రున బొంగరంలా తిరిగింది. సారి మీద కొండలాగా అంబికాదేవి తిరిగింది. తిరుగుతూనే గండగా గొడ్రలి తీసుకుని విసిరింది. అది వెళ్ళి నిశుంభుడి బాహుమూలాన్ని ఖండించింది. అయినా వాడు చెక్కు చె చెమర్చలేదు. బాధ కానీ మూలుగు కానీ లేదు. అదే కత్తితో అదే దెబ్బ మళ్ళీ వేశాడు. ఈసారి సింహం తల విదిల్చి తప్పించుకుంది. అంబికాదేవి సువర్ణ పాత్రికను ఎత్తి గటగటా మద్యం పానం చేసింది. గదతో తన పైకి లంఘించబోతున్న ఈ నిశుంభుణ్ణి చూపులతోనే అదిలించింది. నిశుంభ, ఇదిగో ఈ క్షణంలో ఇక నువ్వు లేవు అని గర్జించింది. సన్నటి చువ్వల జవజవలాడుతూ పొడవుగా ఉన్న కృపాణాన్ని మెరుపుతీగలా విసిరింది. మరుక్షణంలో వాడి తల ఎగిరి తాటిపండులా రాలిపడింది. గదను చేతపట్టి వస్తున్న మొండెం రక్తాన్ని దిశ దిశలా ఎగజిమ్ముతూ సకల దేవదానవభీషణంగా గిర్రున ఆత్మప్రదక్షిణ చేసింది. అంబికాదేవి కోపం చల్లారలేదు. బొంగరంలా తిరుగుతున్న వాడి కళేబరాన్ని బాణాలు వేసి కాళ్ళు చేతులు ఒకేసారి నరికేసింది. రెక్కలు విరిగిన పర్వతంలా ఆ మొండెం నేలపై ముద్దలా చతికిలపడింది. దానవ సైన్యం భయంకరంగా దుఃఖ విహ్వలమై రోదిస్తూ నెత్తి నోరు బాదుకుంటూ పరుగులు లంఘించుకున్నారు. తమ్ముడి మరణాన్ని కళ్ళారా చూసిన శుంభుడు నిరు నివ్వెరపోయాడు. శిలాకృతిలాగా బిగిసిపోయాడు.
కళ్ళ వెంట నీళ్లు దారగా బొటబటా రాలాయి. మరు నిమిషంలో నిగ్రహించుకున్నాడు. క్రోధంతో ఉన్మత్తుడై దిక్కులు దద్దరిల్లేలాగా ఒక్క పులకేక పెట్టాడు. అది తనకే కొత్తగా వినిపించింది. కొండల్లో కోనల్లో మారుమ్రోగి వలయాలు వలయాలుగా తననే చుట్టుముట్టింది. కాలం కాదు, దైవమే అన్నింటికన్నా గొప్పది అనే ఆలోచన మనసులో ఒక మెరుపులా తళుక్కుని మెరిసింది. శ్రావణంలో కురవని మేఘాలు ఒక్కొక్కసారి మాఘంలో కురుస్తున్నాయి. సకాలంలో అనావృష్టి, అకాలంలో కుంభవృష్టి. కాలానికి ఒక నీతి లేదు, అది నిమిత్త మాత్రం. దైవమే బలవత్తరం. అది అనుకూలిస్తేనే ఏ పౌరుషాలైనా ఫలిస్తాయి, లేకపోతే అంతా వ్యర్థమే. సకల దేవతలను గడగడలాడించిన నిశుంభుడు ఒక బల
మిగతాది తర్వాయి భాగంలో విందాము. శ్రీమాత్రే నమః.